రోజు ఆ రొట్టెలను యాజకులు మాత్రమే తినాలి, యాజకులు మాత్రమే తినాలి. మరి ఈరోజు క్రీస్తు వారి విరగగొట్టబడిన ఆ శరీరమునకు చిందించిన ఆ రక్తానికి సాదృశ్యంగా మనము బల్లలో పాలు పంచుకుంటున్నాం. యేసుక్రీస్తు వారి శరీరాన్ని రక్తాన్ని తీసుకుంటున్నాం. ఈ శరీరము రక్తము ఎవరు తీసుకుంటున్నారు? పాపులు తీసుకోవచ్చా అంటే లేదు ప్రియులారా. ఆ రోజు యాజకులు తీసుకున్నట్లుగా ఈరోజు రాజులైన యాజక సమూహం మాత్రమే స్వీకరించాలి. పాపి యేసుక్రీస్తు వారి రక్తములో పాపములు కడుగుకొని పవిత్రపరచబడిన తరువాత ఈ రొట్టె రసము లేక ఆయన శరీరము రక్తాలలో పాలు పంచుకోవాలి. యాజకులే తినాలి అన్న రూల్ దేవుడు ఎందుకు పెట్టారు? భవిష్యత్తులో వచ్చే యేసుక్రీస్తు వారు చేసే త్యాగానికి గుర్తుగా యేసుక్రీస్తు వారు త్యాగం చేసి ఇచ్చిన ఆ శరీరానికి రక్తానికి సాదృశ్యంగా పెట్టారు. ఆ రోజు యాజకులే తినాలని ఎందుకు పెట్టారు అంటే ఈరోజు రక్షించబడిన వారు మాత్రమే రాజులైన యాజక సమూహం అవుతారు.